I'm proud India is pacing forward in addressing climate change by hosting its first ever
గత కొద్ది రోజులుగా కురిసిన భారీ వర్షాలకు రెండు తెలుగు రాష్ట్రాలు చిగురుటాకులా వణికాయి. ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షాల కారణంగా నదులు ఉప్పొంగి ప్రవహించాయి. ఖమ్మం, విజయవాడ నగరాలను వరదలు ముంచెత్తేశాయి. భారీ వరదలకు మున్నేరు నది ఖమ్మంపై, బుడమేరు వాగు విజయవాడపై విరుచుకుపడ్డాయి. నిన్నటి వరదలు కాస్త తగ్గుముఖం పట్టినప్పటికీ పరిస్థితి మాత్రం ఇంకా చక్కబడలేదు. ఇళ్లన్నీ నీళ్ల మునగడంతో కట్టుబట్టలతో సహాయక శిబిరాలకు చేరుకున్న జనాలు తిండి, నీరు కోసం అలమటిస్తున్నారు. ఈ క్రమంలో వరద బాధితులను ఆదుకోవడం కోసం ప్రభుత్వాలు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాయి. ఇదే సమయంలో వరద బాధితులకు సాయం అందించేందుకు టాలీవుడ్ హీరోలు ముందుకొచ్చారు. టాలీవుడ్ కి చెందిన అనేక మంది ప్రముఖులు వరద బాధితుల కోసం ఇప్పటికే పెద్ద ఎత్తున విరాళాలు అందిస్తున్నారు. Junior N T R, Vishwak Sen, Siddhu Jonnalagadda, super star Mahesh Babu, megastar Chiranjeevi వంటి స్టార్ హీరోస్ కూడా తెలుగు సినిమా రాష్ట్రాల్లో సీఎం సహాయ నిధి కోసం భారీ ఎత్తున విరాళం ప్రకటించారు. అలానే తాజాగా pan India star, young rebel star Prabhas కూడా భారీ విరాళం ప్రకటించారు. వరద బాధితుల్ని ఆకట్టుకునేందుకు వరద బాధితులని ఆదుకునేందుకు ప్రభాస్ ముందుకొచ్చారు. ఈ క్రమంలో రెండు తెలుగు రాష్ట్రాలకు కలిపి ఐదు కోట్ల భారీ విరాళం ప్రకటించారు. ఏపీ, తెలంగాణ రాష్ట్రంలో సీఎం సహాయ నిధికి రెండున్నర కోట్ల చొప్పున మొత్తం ఐదు కోట్ల రూపాయలు ఇస్తున్నట్టుగా చెప్పారు. అలాగే వరదలకు గురైన ప్రాంతాల్లో ప్రజలకి భోజనాలు, నీళ్లు ప్రభాస్ ఏర్పాటు చేశారు. కష్టాల్లో ఉన్న వారికి తన వంతు సాయం అందించడానికి ఎప్పుడూ ముందుంటారు ప్రభాస్. అలానే తాజాగా మరోసారి తన గొప్ప మనసును చాటుకున్నారు. గతంలో కూడా అనేక సందర్భాల్లో ప్రభాస్ తన మంచి మనసును చాటుకున్నారు. విపత్తులకు విరాళాలు ఇవ్వడం, ఆపదలో ఉండేవాళ్ళని ఆదుకోవడంలో ప్రభాస్ ముందుంటారు. ఆయన చేసే అన్నదానం గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. తన ఇంటికి వచ్చిన వారికి, తను షూటింగ్ చేసే సమయంలో అక్కడున్న వాళ్ళకి స్వయంగా భోజనాలు ఏర్పాటు చేస్తారు. సాయం చేయడంతో కూడా ప్రభాస్ బాహుబలి అని చాలా మంది అభిప్రాయపడతారు.